హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి హైదరాబాద్ నుంచి 35 కిలోమీటర్ల దూరంలో ఉన్న యాదాద్రి భువనగిరి జిల్లా స్వర్ణగిరి టెంపుల్ దగ్గర మనం ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మనం చూడండి విష్ణు పాదాలు ఎంత పెద్దగా ఉన్నాయో. ఇక్కడ సేమ్ తిరుపతిలో మనకు అలిపిరి నుంచి వెళ్ళేదారికి ఏ విధంగా కట్టించారో సేమ్ ఇక్కడ కూడా అదే విధంగానే కట్టించినారు శ్రీ వెంకటేశ్వర స్వామికి. అక్కడ మనకు మొదట్లో అలిపిరి నుంచి వెళ్ళే రూట్లో మనకి ఏ విధంగా విగ్రహాలు ఉంటాయో అలాగనే ఇక్కడ కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ మండపాలు అద్భుతంగానే ఉన్నాయి. కొత్తగా గుడి కట్టించారు. ఇక్కడ జల నారాయణ స్వామి అని అంటారు కదా, ఆయన విగ్రహం కూడా చాలా అద్భుతంగా చూడండి ఎంత బాగా కట్టించారో. చూడడానికి మనకు రెండు కళ్ళు చాలా అంత అద్భుతంగా కట్టించారు. నేనే ఫస్ట్ టైం వెళ్ళాను, చాలా ఆనందంగా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇలాంటి టెంపుల్స్ ఎన్నో మిస్ అవుతున్నాము. చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. కట్టడాలు కానీ ఇక్కడ నిర్మించిన ఒక్కొక్క విగ్రహం కానీ చాలా అద్భుతంగా కట్టించినారు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ కొట్టండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే ప్లీజ్ ప్లీజ్ subscribe my channel. చూడండి ఎంత అద్భుతంగా కట్టించారో. చూడడానికి మనకు రెండు కళ్ళు చాలు, అంత అద్భుతమైన కట్టడం కట్టారు ఇక్కడ. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే మనకు జలనారాయణ స్వామి అంటే ఇక్కడ ఆయన నీళ్ళల్లో చూడండి విగ్రహాన్ని ఎంత అద్భుతంగా ఒక కొలనులాగా కట్టించి ఆ విగ్రహాన్ని అక్కడ పెట్టడం, ఒక చుట్టూ నాలుగు గోపురాలుగా మండపాన్ని కట్టడం చాలా అద్భుతంగా ఉంది. మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే ప్లీజ్ subscribe my channel. Anjaneya Swamy విగ్రహము అలాగే చూడండి ఎంత బాగుంది. ఇక్కడ ఒక విధంగా చాలా అద్భుతంగా ఉంది. నాకైతే చాలా మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే నా ఛానల్.